ప్రజలందరికీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా యొక్క అభ్యర్థనలు. ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం నిరంతరము ఆలోచించేటువంటి ప్రభుత్వం. అందులో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలలోపే ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్స్ కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ కావచ్చు, దీపం టూ పథకం కావచ్చు, పెద్ద ఎత్తున అమలు చేసేటువంటి పరిస్థితులు గమనించినారు. అంతేకాకుండా ఇల్లు కట్టడం అనేది మా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక. అందులో భాగంగానే జెండాలో కూడా మా నినాదంలో అందరికీ పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో మొదలుపెట్టిండేది కూడా ఎన్టీఆర్ హౌసింగ్. ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకు మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. ఏమంటే P M A Y two point zero version urban urban housing దాంట్లో మా నియోజకవర్గం మొత్తం కూడా యూడు కిందికే, అర్బన్ డెవలప్మెంట్ కిందికే కన్సిడర్ అవుతోంది. అందులో భాగంగా ఇంటి నిర్మాణానికి గాను రెండున్నర లక్షల రూపాయల డబ్బులు ఇవ్వడం జరుగుతోంది స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి. ఎవరైతే నిరుపేదలు ఉండి ఇల్లు ఇళ్ల స్థలం ఉండి కట్టుకోలేనట్టు ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండి అర్హతకి కొన్ని ప్రామాణికాలు ఇచ్చున్నాము. వాటన్నిటికీ అనుగుణంగా లబ్ధిదారుల ఎంపికలో భాగంగా మీ వంతుగా మీరందరూ కూడా అర్హులు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అప్పీల్ చేస్తాను. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ నాయకులకు అన్ని గ్రామాల్లో కానీ, బూతుల దగ్గర ఉన్నటువంటి నాయకులకు కానీ, బూత్ కన్వీనర్లకు కానీ, బూత్ కమిటీకి కానీ, గ్రామ కమిటీకి కానీ, మండల కమిటీకి కానీ, అదే రకంగా పట్టణ కమిటీకి కానీ అప్పీల్ చేస్తున్నాం. మీరు మీ వంతుగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఎంపికలో భాగస్వామ్యం తీసుకోండి, చొరవ తీసుకోండి అని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తున్నాం. ఈ రోజున రివ్యూ మీటింగ్లో భాగంగా మేము ఆలోచన చేస్తే మొన్న కూడా ఒకసారి ఎన్టీఆర్ కాలనీ ఆర్డీఓ ఆఫీస్ ఎదుర్కొన్నటువంటి ప్రాంతంలో రివ్యూ మీటింగ్ పెడితే మా దృష్టికి కొన్ని సమస్యలు వచ్చినాయి. అంతే స్థాయిలో కొన్ని మోసాలు వచ్చినాయి. మోసాల మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగబోతోంది. ఇప్పుడు మీరు గమనిస్తే నియోజకవర్గంలో జిల్లాలోనే ఎక్కడ లేనటు లేనటువంటి విధంగా పట్టా పట్టాల మీద, పట్టాదారు పాస్ పుస్తకాల మీద, ఫేక్ రిజిస్ట్రేషన్స్ మీద, ల్యాండ్ గ్రాబింగ్ మీద, భూ కబ్జాల మీద, అదే రకంగా బైపాస్ చుట్టూ ఉన్నటువంటి అది ఆ భూముల్ని రెవెన్యూ అధికారులతో పాటు రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరగణంతో పాటు సామాన్య ప్రజలు కూడా కొద్దిమంది కలిసిపోయేసి వ్యవస్థల్ని మొత్తం వాడేసుకొని.